సంబంధించి కూడా అలిగేషన్స్ తీవ్రంగా ఉన్నాయి సార్, ఫోన్ ట్యాపింగ్ సంబంధించి.
ఎంక్వైరీ ఏమంటున్నా కదా, నాకు ఏ సంబంధం లేదు. ఎందుకుంటుంది చెప్పండి నాకు? నాకేం సంబంధం, నాకు ఎందుకుంటుంది?
మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు కదా.
నా కాన్షియస్ ఏందో నేను చూసుకున్నా, జిల్లా ఏందో చూసుకున్నా. నేను దాంట్లో నాకు ఏ సంబంధం లేదు.
జిల్లాలో మీ రాజకీయ ప్రత్యర్థుల ఎత్తుగడలు తెలుసుకోవడానికే మీరు అక్కడ వార్ రూమ్ ఏర్పాటు చేయించారు. ప్రణీత్ రావు వాళ్ళ వ్యక్తిగత సంభాషణలన్నీ మీకు చెప్పాడు అనేది వాళ్ళు చేస్తారు.
వాళ్ళు కాదు, ప్రణీత్ రావుని ఎంక్వైరీ చేసిండ్రు. ప్రణీత్ రావు నాకు పరిచయం లేదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన నాకు తెలియదు కూడా తెలియదని ఇచ్చిండు. నేను ఆయనతో మాట్లాడలేదని కూడా ఇచ్చిండు. దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా, ఎదుర్కొన్నది.
పాలకుర్తి ఇన్స్పెక్టర్ విశ్వేశ్వరరావు మీద కూడా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
నేను
విశ్వేశ్వరరావు పాలకుర్తి ఇన్స్పెక్టర్ ఇక్కడ నుంచి ప్రణీత్ రావు ఆదేశాల మేరకు మీ రాజకీయ ప్రత్యర్థుల మీద ఒత్తిడి చేశారు విశ్వేశ్వరరావు.
తప్పది. నేను మీరు ఇన్నేళ్ళ బట్టి చూస్తున్నారు, మీరు కొత్తగా వచ్చినట్టున్నారు. ఇంకా వీళ్ళ ప్రెస్ మీడియా వీళ్ళ పాతోళ్ళకి ఎరికే. ఒక్కడు ఏ ఎస్ఐ చేసినా, సిఐ చేసినా, ఏ ఆఫీసర్ చెప్పినా న్యాయం చేయమని చెప్తా నేను. ఫలానోని లోపటేవనో ఇబ్బంది పెట్టనో నా జీవితంలో ఎవరన్నా రోజు రిప్రజెంటేషన్లు వస్తాయి. వరంగల్లో నేను మార్నింగ్ కూర్చుంటే 2000 మంది కూర్చుంటారు లైన్లో. మా పిఎల్ చెప్పినా ఏం చెప్పినా అది తప్ప రైటా తెలియదు, వాళ్ళు ఇచ్చే పిటిషన్ కరెక్టా కాదా మాకు తెలియదు. ఎవరు వచ్చినా కూడా దీన్ని న్యాయంగా విచారించమని చెప్తా. నేను హైదరాబాద్లో ఉన్నా, ఎక్కడున్నా. ఎస్.